ఆగండి ఆగండి ఆగండి, వీడియో చూడగానే స్కిప్ చేసేయకండి. ఒకసారి పూర్తిగా వీడియోని చూసి అప్పుడు ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ముందుగా స్కిప్ చేయకుండా చూస్తే మీకే అర్థమవుతుంది. ప్లీజ్, చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు నేను నాలుగు రకాల కూరగాయలతో ఆవకాయని ప్రిపేర్ చేయబోతున్నానండి. బ్యాచిలర్స్ అయినా ఎక్కువగా జాబ్స్ చేసిన ఉమెన్స్ అయినా ఉంటారు కదా, ఇది ట్వంటీ డేస్ మనం స్టోర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. Currys రోజు ప్రిపేర్ చేయాలంటే కొంతమందికి టైం ఉంటుంది, ఉండకపోతుంది. కాబట్టి ఇలా ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటే మనం కర్రీ లేని టైంలో ఇది వడ్డించుకుని రైస్తో తింటే చాలా బాగుంటుంది. అది ఎలా ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను. నేను నాలుగు రకాలు వెజిటబుల్స్ తీసుకున్నాను అన్నాను కదా, వాటిని నీట్గా క్లీన్ చేసుకొని వాష్ చేసుకొని మొత్తంగా పొడి క్లాత్తో తుడుచుకొని పక్కన ఉంచుకోవాలి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక్కొక్కటిగా స్టవ్ పై పాన్ పెట్టి అందులో ఆయిల్ వేయకుండా వేయించుకొని ఒక బౌల్లో తీసుకోవాలి. ఆ నాలుగు కూరగాయలను కూడా వేయించుకొని తీసుకున్న తర్వాత మనం ఆవపిండి కోసము కొద్దిగా ఆవాలు, మెంతులు మనం క్వాంటిటీ బట్టి తీసుకోవాలి. అవి వేయించుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ వెజిటబుల్ పచ్చడి కోసం ఆయిల్ కూడా కావాలి కదా, అందుకే పల్లి ఆయిల్ని కూడా వేడి చేసి పక్కన చల్లార్చుకొని పెట్టుకున్నానండి. ఇప్పుడు బౌల్లో కూరగాయలన్నీ తీసుకున్నాం కదా, వేయించిన కూరగాయలు, అందులో కారము, సాల్టు, ఆవపిండి, మెంతిపిండి, ఆయిల్ కూడా వేసుకుని మొత్తంగా మిక్స్ చేశాను. మిక్స్ చేసిన తర్వాత ఒక నిమ్మరసాన్ని కూడా పిండానండి. చాలా చాలా స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చెయ్యండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేస్తే కదా దాని వాల్యూ అనేది మనకి తెలుస్తుంది, టేస్ట్ అనేది కూడా తెలుస్తుంది. మొత్తంగా మిక్స్ చేసాం కదా, ఇప్పుడు పోపు కూడా పక్కన ప్రిపేర్ చేశాను. మినప్పప్పు, శనగపప్పు, పొట్టు తీసిన వెల్లుల్లి, నెక్స్ట్ కరివేపాకు, ఎండుమిర్చి, జీరా, ఈ ఈ సిక్స్ ఐటమ్స్ మాత్రమే మనం పోపులో యూస్ చేస్తాము. మంచిగా పల్లి ఆయిల్లోనే వేయించుకోవాలి. వేయించుకుని పోపంతా వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ అనేది యాడ్ చేసి మనం ఈ పచ్చడిలో కలుపుకొని మిక్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. నేను ఆగలేక సెకండ్ డేనే నేను రైస్తో తిన్నాను. ఈ పచ్చళ్ళలో అన్ని ఐటమ్స్ పర్ఫెక్ట్గా కుదిరాయి, చాలా టేస్టీగా చాలా బాగుంది. మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, నాకు వంట చేయడం అంటే చాలా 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 ఇష్టం అండి. ఎంతమంది వచ్చినా ఇష్టంగానే వండుతాను, ఇష్టంగానే సర్వ్ చేస్తాను. అందుకే నేను ఎప్పుడు కూడా కొత్త కొత్తగా చేయడానికే ట్రై చేస్తాను. మ్యాక్సిమం చాలా ఇష్టం వంట అంటే, చేయడం అంటే చాలా ఇష్టం. ఇలా చెప్తుంటే మీకు బోర్గా అనిపిస్తుందేమో, సారీ అండి. నాకు వంట చేయడం అంటే అంత ఇష్టం అని మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. నా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. లాస్ట్ వన్గా మీకు ఒకటి చెప్తాను. ఈ సమ్మర్ హాలిడేస్లో పిల్లలకి మ్యాక్సిమం ఫోన్ని చాలా దూరంగానే ఉంచండి, అంతే నా రిక్వెస్ట్. Thank you.